దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈ పండుగ దినాలలో మీరు క్షేమముగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, సంతోషంతో ఈ పండుగలు పండుగను జరుపుకోవాలని మీ కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తారు. అన్నిటిలలో మనల్ని సమృద్ధితో ఆయన నడిపిస్తారు. భయపడకండి, దేవుడు తప్పక సహాయం చేస్తారు. రండి, మరి ఈరోజు కూడా ఒక దేవుని వచన దేవుని వాక్య వచనాన్ని విని చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ఎంతైనా ఆశీర్వాదకరం కదా. దేవుని మాటలు ప్రతిరోజు వినటం, చదువుకోవటం ఎంతో ఆశీర్వాదకరమై ఉన్నది. మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతిరోజు మీకు ఒక వా వచనాన్ని, ఒక వాక్య భాగాన్ని మీకు గుర్తు చేయటానికి లేదా నేర్పించటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతగా భావిస్తూ ఉన్నాను. దేవుడు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారనే సత్యాన్ని ఎరిగి నాకు తెలిసిన ఈ దేవుని యొక్క మాటలు మీకు కూడా ప్రకటించటానికి ఈ రీతిగా ఈ పరికరము మరి సాధనమై ఉన్నది కనుక నీవు నేను మనం అందరం కలిసి దేవదేవునిని మహింపరచవలసిన వారమై ఈ భూమి మీద ఉన్నాము కనుక మరొక రోజు ఇచ్చిన అవకాశంను బట్టి మనం స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. కొద్ది నిమిషాలు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము తొమ్మిదవ వచనం. సీయోను సువార్త ప్రకటించుచున్నదాన ఉన్నత పర్వతము ఎక్కుము, యెరూషలేము సువార్త ప్రకటించుచున్నదాన బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుము, ఇదిగో మీ దేవుడని యూదా పట్టణములకు ప్రకటించుము. ఎంత అద్భుతమైన దేవుడు ఏమండి. ఈ క్రిస్మస్ పర్వదినాల్లో దూతలు గొర్రెల కాపర్లకి ప్రకటన చేస్తూ ఉన్నారు, ఇదిగో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని. మరి వేల వందల సంవత్సరాలకు ముందే, వేల సంవత్సరాలకు ముందే ఇదిగో మీ దేవుడు, మీరు ప్రకటించండి, ఇదిగో దేవుడు.
సీయోను కు సీయోను సువార్త ప్రకటించుచున్నదానా, యెరూషలేమా సువార్త ప్రకటించుచున్నదానా, ఉన్నత పర్వతం ఎక్కుము. ఏమండి, ఇదిగో మీ దేవుడు, దేవుడు నర అవతారిగా దిగి వచ్చి ఉన్నాడనే సంగతి గొప్ప సంగతి కదా. కొంతమంది మనుషులు మనుషులను దేవుళ్ళుగా చూస్తూ చేస్తూ ఉండటం అనేది మరి ఎంతవరకు కానివ్వండి, దేవుడు సాక్షాత్తు దేవుడు శరీరం ధరించుకొని దిగి వచ్చి ఉన్నారు మన కొరకు. ఇదిగో మీ దేవుడు, ఇదిగో మీ దేవుడు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ జన్మించిన ఆ టైంలో అండి ఎంతమంది ఆయన చూడటానికి, దర్శించడానికి వచ్చారు. చూసి ఆయనని సంతోషించారు, ఆయన నామమును ఘనపరిచారు, ఆయన నామమును కొనియాడారు. కనుక దేవుడు ఈయన ఈయన దేవుడై ఉన్నారనే సంగతిని క్రిస్మస్ పర్వదినాలలో మనము గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఈయన, ఈయన మానవుడు, మానవ రూపంలో వచ్చిన దేవుడు ఈయన. మానవ రూపంలో ఎందుకు వచ్చినారు అంటే మన కొరకు వచ్చిన దేవుడు ఈయన. మన పాప శాపములను నుండి మనలను విడిపించడానికి వచ్చిన దేవుడు ఈయన. కనుక ఒక అద్భుత సత్యమును కనుక మనం గుర్తుపెట్టుకున్నట్లయితే ఎంతో మేలుకరంగా ఉంటుంది, ఎంతో మేలుకరంగా ఉంటుంది. కనుక మనకు మనమే దేవుళ్ళమైపోకుండా, అన్నీ మనకే తెలిసినట్టుగా కాకుండా ఈయన దేవుడని ఆయనను గుర్తెరుగుట ఎంత గొప్ప వార్త. సువార్త వెలుగులో నుండి అనేక విషయాలు బయలుపరచబడతాయి బయలుపరచబడతాయి. సువార్త మనకేమి నేర్పిస్తుందంటే, ఇదిగో దేవుడు ఈయన, ఈయన దేవుడు. కనుక ఈ దేవుణ్ణి హత్తుకొని జీవించుట, ఈ దేవుని మరి వెంబడించుట, ఈ దేవునితో కలిసి ప్రయాణం చేయుట అది ఎంతైనా ఆశీర్వాదకరమై ఉన్నది. నిజమేనండి, నూతన సంవత్సరానికి ముందు వస్తూ ఉంటుంది ఈ క్రిస్మస్ పండుగ. అంటే నూతన సంవత్సరంలో ఎన్నో ఆశలు కలిగి ఉంటారు ప్రజలు, ఎన్నో ఆశయాలతో అడుగులు వేయాలనుకుంటారు, ఎన్నో ప్రణాళికలతో అడుగులు వేయాలనుకుంటారు. గత సంవత్సరం ఓటములన్నింటినీ చూసుకొని ఇలాగ జరగకూడదు, అలాగ జరగకూడదు, ఈ సంవత్సరంలో ఇలాగ ముందుకెళ్ళాలని ఎన్నో ఆశయాలతో వెళ్ళుచూ ఉంటారు ప్రజలు. నూతన సంవత్సరానికి ముందు ఈ యొక్క శుభవార్త ఏంటంటే, ఇదిగో ఈయన దేవుడు, ఈయన దేవుడు. ఈ దేవుని ఎరిగి, ఈ దేవుని కలిగి నూతన సంవత్సరంతో అడుగులు వేస్తాం. నూతన సంవత్సరంలో అడుగులు వేయట ఎంత గొప్ప ఆశీర్వాదం.
ఈ మాట నీకు అర్థమవను గాక. దేవుడు నిన్ను దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన జీవము కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాములు స్తోత్రములు నాయన. మీరు దేవుడు అయి ఉండి మా ఎడల మీరు కలిగి ఉన్న మీ ఉన్నత ప్రణాళికలన్నింటిని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ఈ సువార్త మమ్మలను నాయన వెలిగింపచేసింది. ఈ సువార్త మమ్మలను మీ కొరకు నిలవబెట్టింది. అనేకులకు ఇంకను మరుగుపరచబడిన ఈ సువార్త నాయనా మీరు ఈ పండుగ దినాల్లో అనేకులకు తెలియపరచమని వేడుకొనుచున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులను బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. ఈ పండుగ దినాలలో సర్వంలో సమృద్ధిని దయచేయండి. మీ కృపా దీవెన మీ ఆశీర్వాదం బిడ్డల కుటుంబాలను నిలబడి చెట్టు కృప చూపండి. అల్పుడును ప్రభా మా చేతనైన ఇంతవరకు మీరే సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.